హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ పచ్చికారం అనమాట. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. గోరుచిక్కుడుకాయలు అయితే కట్ చేసుకుని పెట్టుకున్నామండి చిన్న పీసుల్లాగా. వీటిని నీళ్ళల్లో వేసేసుకుందాము. ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. అలా అని మరీ ఓవర్ కుక్ చేసుకోవద్దు గోరుచిక్కుడుకాయలు, కొంచెం మనకి హాఫ్ హాఫ్ కుక్కి సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత వీటిని తీసేసుకుని వాటర్ మొత్తం తీసేసుకుందామండి. స్ట్రైన్ చేసుకుందాము వాటరు. ఇలా జాలీ గరిటలో వేసుకున్నామంటే మనకి నీళ్ళు మొత్తం పోతుంది, నీరేమి ఉండకుండా. ఇది ఇలా పక్కన పెట్టుకుందాము. ఈలోగా కడాయిలో వచ్చి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. దానిలో కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకున్నాము. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకుందామండి. ఈ గోరుచిక్కుడుకాయలని కొంచెం సేపు ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా ఫ్రై అవుతుందన్నమాట. ఇందాక మనం కొంచెం కుక్ అయిన తర్వాత తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మిగతాది మనకి కుక్ అయిపోతుంది. ఈలోగా మసాలా రెడీ చేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిర్చి తీసుకున్నామండి. దీన్ని మిక్సీ జార్లో వేసేసి నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం కరివేపాకు. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దీన్ని తెచ్చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది, అలానే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం గ్రైండ్ చేసి తెచ్చుకున్న మసాలా వేసేసుకుందాము.
జస్ట్ మనకి ఆ పచ్చి వాసన పోయేట్టుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము, డిష్ అవుట్ చేసుకుందాం. వేడివేడి అన్నంలో చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.